ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. ఈ ఏడాది ఉష్ణోగ్రతల్లో కొత్త రికార్డులు నమోదవుతాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. మార్చి 1 తర్వాత ఎండల తీవ్రత మరింత పెరుగుతుందని, రాత్రి వాతావరణం వేడిగా ఉంటుందని తెలిపారు. 50 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందన్నారు. ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో వస్తున్న మార్పులే ఇందుకు కారణమని, carbon dioxide, methane, green house వాయువులతో భూమి మండుతోందని వివరించారు. వచ్చే నెలలో భారీగా ఉష్ణోగ్రత 50 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. రాష్ట్రంలో రాగల 3 రోజుల పాటు వరకు ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగా కంటే 4 నుంచి 5 డిగ్రీల సెంటీగ్రేడ్ల ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది. అందువలన వృద్ధులు, చిన్నపిల్లలు బయటికి వెళ్లే ముందు పలు రకాల జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.